లోకంలో జరిగిద్దా? లోక సంబంధమైన చదువులో అలాంటి పరిస్థితి ఉంటుందా? ఉండదు. కానీ బైబిల్ చదువులో అలానే ఉంది. కొంతమంది సీనియారిటీ చూస్తే వాళ్ళు దేవుణ్ణి నమ్మి బాప్తిస్మం పొంది ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళు, ఐదేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఒకళ్ళైతే ఇరవై ఏళ్ళు. వాళ్ళని అడిగి చూడండి మీరు, ఒక్కసారన్నా బైబిల్ కంప్లీట్గా చదివావంటే చదవలేదయ్యా అంటారు. ఎందుకని చదవలేదు అంటే ఎందుకంటే కుదరలేదయ్యా అంటారు. మరి చర్చికి వెళ్తున్నావా? వెళ్తున్నాను. బైబిల్ తీసుకొని వెళ్తున్నావా? బైబిల్ తీసుకుపోతే అట్ట తీసుకొని వెళ్తాను. చర్చికి వెళ్తాడు, బైబిల్ తీసుకొని వెళ్తాడు, బైబిల్ తీసుకొని వెళ్ళిద్ది. చదువుకున్నోళ్లే, దేవుణ్ణి ఎరిగి కూడా దగ్గర దగ్గర ఏడెనిమిది ఏళ్ళు అయింది, కనీసం ఒక్కసారి కూడా బైబిల్ కంప్లీట్గా చదివే చరిత్ర కొంతమందికి లేదు. అంటే వాళ్ళ కాలాన్ని బట్టి చూస్తే, వాళ్ళు బడిలో చేరినప్పుడు చూస్తే కొన్ని సంవత్సరాలు గడిచేసరికి వాళ్ళకి టీచింగ్ స్థాయి, వాళ్ళు ఎదుటి వాళ్ళకి టీచ్ చేయగలిగేటువంటి స్థాయి. కానీ విషయం ఏంటంటే వాళ్ళకి మళ్ళా వాళ్ళు ఒకటి నేర్పాల్సి వచ్చింది. అది పౌలు బాధ. కాలమును బట్టి చూస్తే మీరు బోధకులు కావాల్సి ఉండగా క్రీస్తును గూర్చిన మూల పాఠాలు మళ్ళీ మీకు ఒకటి బోధించాల్సి వచ్చింది. సింపుల్గా చెప్పాలంటే సిగ్గు లేదా మీకు అని అడిగాడు అనమాట. ఎంతకాలం మీరు ఎంతకాలం మీరు మరుగుజ్జుల్లాగా ఉంటారు? ఎంతకాలం మీరు ఎదుగు బొదుగు లేకుండా ఉంటారు? ఎంతకాలం దేవుని వాక్యంలో ఎదుగుదల లేకుండా పాలు తాగాల్సిన పసిపిల్లల్లాగా ఉంటారు? మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినగలవారు కారు అంటారు. బలమైన ఆహారం అంటే ఏంటో తెలుసా? బలమైన ఆహారం అంటే ఏంటి చెప్పండి? బలమైన ఆహారం అంటే మన జీర్ణ వ్యవస్థ అరిగించుకోవడానికి రిస్క్ చేయాల్సినంత ఆహారం అన్నమాట. అలాంటి వాటిల్లో నంబర్ వన్లో వచ్చేది మీట్, అనగా మాంసాహారం. యా మాంసాహారాన్ని తొందరగా అరిగించుకోలేం. చాలామందికి తెలియదు. మామూలు ఆహారం అరిగేది వేరు, ఒక మాంసం అరిగేది వేరు. మాంసాన్ని అరిగించుకోవడానికి జీర్ణ వ్యవస్థ ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. మామూలు ఫుడ్ అరిగిద్ది ఈజీగానే. పసిపిల్లలకి పాలు తాగుతాం, పసిపిల్లలకి మాంసం పెడితే ఇక అంతే. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినవలసిన స్థితిలో లేరు మీరు అన్నాడు. అంటే ఏంటి, ఏజ్ ఏమో చాలా ఉంది కానీ మీరు ఇంకా ఉయ్యాల్లో పసిపిల్లల్లాగే ఉన్నారు, మీరు ఎదగ ఎదగలేదు అన్నాడు. అంటే ఏంటి పౌలు గారు నీ గోల, ఏంది నీ గోల?
అంటే అందరూ పెద్దోళ్ళు కావాలనే? అవును, పసిపిల్లల్లా కాదు, అందరూ బలపడాలి, ఎదగాలి, బలవంతులు కావాలి, వాక్యాన్ని తెలుసుకోవాలి, వాక్యాన్ని అధ్యయనం చేసుకోవాలి, వాక్యాన్ని అరాయించుకోవాలి, వాక్యాన్ని ఆకళింపు చేసుకోవాలి, ఇతరులకు వాక్యాన్ని ప్రచురపరిచేవారై ఉండాలి, దేవుని రాజ్యాన్ని వ్యాపింపజేసేవారై ఉండాలి, దైవ సేవ చేసేవారై ఉండాలి. బతుకాలం అంతా కూర్చొని వినటమే కాదు, వెళ్ళి దేవుని కొరకు ఫలించాలి. ఏ అందరా? అవును, అందరూ. ఎందరు తెలుసుకున్నారో అందరూ దేవుని కొరకు పనిచేయాలి వారి వారి పరిధిలో. ఇది దేవునికి స్తోత్రం కలుగును గాక. కాలమును బట్టి చూస్తే మీరు మీరు అన్నాడు, మీలో కొందరల్లా. కాలమును బట్టి చూస్తే మీరు బోధకులు కావలసి ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను మీకు మరలా ఒకటి బోధించాల్సి వచ్చింది. మీరు పాలు తాగాల్సిన వాళ్ళే కానీ బలమైన ఆహారం తినగలవారు కారు. ఈ వచనం చదివినప్పుడు నా బాధ్యత ఏంటో నాకు అర్థమయ్యేటట్టు పరిశుద్ధాత్మ దేవుడు చేశాడు. నీ దగ్గరికి నేను పంపే వ్యక్తుల్ని పాలు తాగే పసిపిల్లల్లాగా ఉంచకుండా వాళ్ళకి కాస్త బలమైన ఆహారము తినగల పెద్దలుగా తీర్చిదిద్దురా. వాళ్ళకి అవగాహన కల్పించు, ఏది సత్యమో ఏది అసత్యమో, భక్తి సాధన ఎలా చేయాలో, బాధ్యత ఎలా నెరవేర్చాలో, కుటుంబంలో ఎలా ఉండాలో, సమాజంలో ఎలా ఉండాలో, నాతో ఎలా ఉండాలో, బాధ్యతలు నెరవేర్చే విషయంలో ఎలా ఉండాలో నా బిడ్డలకు అవగాహన కల్పించు. ఏమీ తెలియని పసిబిడ్డలాంటి వారిని దగ్గరకు పంపుతున్నాను, వారిని పెద్దలుగా తీర్చిదిద్దాలి. ఒక కాపరిగా ఇది నీ బాధ్యత. నాకే కాదు, కాపరి అన్న ప్రతి ఒక్కడి బాధ్యత ఇదే. ఇలాంటి లక్ష్యం పెట్టుకున్నవాడే సరైన కాపరి. ఈ లక్ష్యాన్ని కలిగి ఉండని వాడు కాపరి కాదు. ఇంక నేను వేరే పేరేం చెప్పను. కాపరి అంటే మందను పెంచి పెద్ద చేయాలి, ప్రయోజకుల్ని చేయాలి, పనిముట్లను చేయాలి. ఇది నా ముందుంచిన లక్ష్యం. కాబట్టి నేను ఆ విషయంలో కొంతమేర సక్సెస్ అవటానికి దేవుడు నా కృపనిచ్చాడు. మీరు కూడా స్పందించి మీలో కొంతమంది ఇంకా దేవుని కొరకు లైన్లోకి వస్తే ఇంకొంత సక్సెస్ అయినట్టు. ఇంకా చాలామంది లైన్లోకి వచ్చారనుకో ఇంకా సక్సెస్ అయినట్టు. మీలో మొదటి వ్యక్తి దగ్గర నుంచి చివరి వ్యక్తి దాకా దేవుని పనిలో అందరూ ఏదో కోణంలో వాడబడుతున్నారనుకో, నేను వందకు వంద శాతం సక్సెస్ అయినట్టు. అందరూ దేవుని వాక్య అవగాహన పొంది ఆత్మీయతలో ఎదిగి పరిశుద్ధాత్మ ఫలమును ఫలించి దేవుని కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు భారం కలిగి, బాధ్యత కలిగి వర్క్ చేయగలిగిన నాడు మీ అందరి విషయంలో వందకు వంద శాతం నేను సక్సెస్ అయినట్టు అయితే అందరూ అలా స్పందిస్తే. కానీ చాలామంది ఇంత మెట్టుకు రావడానికి ఇష్టపడరు. ఒక హద్దు గీసుకుంటారు, ఒక పరిధి గీసుకుంటారు. ఆ పరిధిలోనే వాళ్ళ మనుగడ సాగిస్తారు. అర్థమైందా? మళ్ళీ లోకాన్ని ఆర్జించడంలో పరిధి ఉండదు. ఎంత అవకాశం ఉంటే అంత లాగుదాం అన్నట్టు ఉంటుంది. దేవుని దగ్గర మాత్రం ఒక హద్దు గీసుకుంటారు. మనం ఇంతవరకే, అంతకుమించి మనం ఎక్కువ డెప్త్లోకి వెళ్ళకూడదు. భక్తిలో ఎక్కువ డెప్త్లోకి వెళ్ళామంటే పిచ్చోళ్ళం అవుతాము, వాళ్ళలాగా వీళ్ళలాగా తయారవుతాము. మనం ఎటుగుడి మారు మనసు పొందాం, బాప్తీసం పొందాం, పరలోక రాజ్య వారసత్వం ఎటుగుడి మనకు వచ్చింది. చస్తే పరలోకం గ్యారంటీ. ఎందుకంటే ఆదివారం చర్చికి పోతున్నాం, బలలో చేస్తున్నాం, దరిద్ర పనులు మానుకున్నాం, ఏదో ఉన్నది ఉండే జేబులు ఏదైనా ఉంటే సందా వేస్తున్నాం, అంతవరకే. ఈ సువార్త ప్రకటించటం, ఆత్మల కొరకు ప్రార్థన చేయటం, సేవ చేయటం గట్రా అంటే ఇది కొంచెం రిస్క్తో కూడుకున్న పని, అంతొద్దు మనకి అని కొంతమంది హద్దులు గీసేసుకుంటారు. హద్దులు గీసుకున్న వాళ్ళు ఏం చేస్తాం? అక్కడ హద్దు దాటి రానంటే మనం ఏం చేస్తాం? కానీ కొంతమంది అలా హద్దు గీసుకోరు. ఎదగాలి, నేను ఎదగాలి, ఎంత అవకాశం ఉంటే అంత ఎదగాలని ఒక రంది, ఒక తపన కలిగి కొంతమంది ఆసక్తి చూపుతారు. కనీసం అలాంటి వాళ్ళని నన్ను అందిపుచ్చుకొని దేవుని కొరకు వాడాలి అన్నది నా ఆరాటం. దేవుడు నాకు ఇచ్చిన బిడ్డల్ని ఆత్మీయ నాయకగణంగా, నాయకులుగా, నాయకురాండ్రుగా తీర్చిదిద్ది అటు దేవుని మహిమార్థం, నశించిపోతున్న ఆత్మల రక్షణార్థం వాళ్ళని వినియోగించాలి. అందుకోసం నేను నా పరిచర్యను విస్తరింపజేస్తున్నాను. ప్రతి ప్రాంతంలో చాలా పరిచర్యలు జరుగుతున్నాయి. చాలా రకాల మినిస్ట్రీలు వాళ్ళు వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతా దేవుని పని చేస్తూ ఉన్నారు. ఆ ఊర్లో వాళ్ళు చేస్తున్నారు, ఈ ఊర్లో వీళ్ళు చేస్తున్నారు. ఇంక ఏ ఊరికి నేను వెళ్ళే అవసరం లేదని నేను ఆగను. వాళ్ళ పరిధిలో వాళ్ళు చేస్తున్నారు, నా పరిధిలో నేను కూడా చేస్తా. ఇప్పుడు చిలకలూరుపేటలో నేను పరిచర్య మొదలు పెట్టక ముందు చాలా పరిచర్యలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ నాకు ఈ ఈ గడ్డ మీద పుట్టాను కనుక నాకున్న భారాన్ని బట్టి ముందు ఇక్కడే మొదలు పెట్టాలని మొదలుపెట్టా దైవ ప్రేరణతో. దేవుడు ఆ విషయాన్ని బలపరిచాడు, నాకు కూడా ఆ విషయంలో కరెక్ట్ అనిపించింది, మొదలుపెట్టా. చాలామంది చేస్తున్నారు, నేను కూడా మొదలుపెట్టా. వాళ్ళకి దేవుడు ఇప్పటికీ వాళ్ళకి ఆత్మలు ఇస్తున్నాడు, నాకు కూడా ఆత్మలు ఇస్తానే ఉన్నాడు దేవుడు.
కాబట్టి ఇందు మూలంగా మీ యావన మందికి తెలియజేయటం ఏమనగా, మొట్టమొదట ప్రార్థన చేయండి. రెండోది, అవకాశం ఉన్నంత వరకు దేవుని పని కోసం మీరు కూడా ముందుకు రావడానికి సిద్ధపడండి. ఏ పొద్దు కూర్చొని విని పోయేవారుగా గాక దేవుని సేవ చేసేవారుగా కాస్త సిద్ధపడండి. ఏంటి ఏంటి వింటున్నారా? రైట్. అంతేకాకుండా ఇక్కడ ఉన్నోళ్ళకి, లైవ్లో తర్వాత వినేవాళ్ళకి, జూమ్లో ఉన్నోళ్ళకి అందరికీ చెప్తున్నా, అనేక ప్రాంతాల్లోంచి ఫోన్లు చేస్తున్నారు. మా దగ్గర పరిచర్య ఏర్పాటు చేయండి అన్న, thandri sannidhi బ్రాంచ్ సంఘం ఇక్కడ కూడా ఏర్పాటు చేయండి, మీ దగ్గర ఎదిగినటువంటి బిడ్డను మా దగ్గర పంపండి, ఇక్కడ మాకు దేవుని గురించి చెప్పే పరిస్థితి లేదు, ఇక్కడ అంతా అన్యజనులు ఉన్నారు, ఈ అన్యజనుల్లో ఎక్కడ పరిచర్య లేదన్నా, ఇక్కడ సంఘం లేదు, మరి సరైనటువంటి సేవ జరగాలి ఇక్కడ అని కొంతమంది ఫోన్ చేసి చెప్తా ఉన్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, నాకు దేవుడు ఇచ్చిన దానిలో నా శక్తి కొలది, నేను చేస్తున్నా. నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు వాళ్ళకున్న ఆస్తులు కూడా అమ్మి ఆయా ప్రాంతాల్లో మందిరాలు కట్టి అన్ని జనుల మధ్యలో దేవుని పని చేస్తూ ఉన్నారు. ఎన్నో పోరాటాలు ఎదుర్కొని విస్తరించాం. మళ్ళా కొన్ని కొత్త యాడైనాయి. ఇక నేను ఇంకొక మాట ఏం చెప్తున్నానంటే, ఒకవేళ మీ మీ ఏరియాస్లో, మీ మీ ప్రాంతాల్లో thandri sannidhi పరిచర్య జరగాలి అనే మీకు ఆశ ఉంటే, దేవుడు మీకు మంచిగా ప్లేసులు ఇచ్చాడు అనుకో, తెనాల్లో ఆ తల్లి ఇచ్చినట్టు మీకు కూడా ప్లేస్ ఉంటే ఒక ప్లేస్ ఇవ్వండి. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే సయ్యే. అబ్బో మీరు వచ్చి ఏడ చేయాలంటే మేము స్థలాలు ఇవ్వాలి, మా దగ్గర ఏడున్నాయంటే ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. కానీ ఖచ్చితంగా ఊరూరా ఊరూరా అన్ని ప్రాంతాలకి thandri sannidhi ministries పరిచర్య మాత్రం విస్తరించాలి. నా ఆత్మీయ బిడ్డలు లేవాలి, వారు దేవుని పరిచర్య బలంగా చేయాలి. ఎందుకంటే కావలసిన అన్ని దినుసులు దేవుడు నాకు ఇచ్చాడు. పరిచర్య కావాల్సినటువంటి ఐడియాలజీ, సత్యం, వాక్యపరమైనటువంటి పునాది, సిద్ధాంతపరమైనటువంటి విషయాలు, ప్రజలతో వ్యవహరించవలసిన విషయాలు అన్నిటిని కూడా దేవుడు గత పదిహేడు సంవత్సరాలుగా సేవలో నాకు అనుభవాలు నేర్పుకుంటా వచ్చాడు. ఆ అనుభవాల సారమే ఇప్పుడు దాదాపు అంతమంది ప్రజా సేవకులు తయారై వెళ్ళి సేవ చేస్తూ ఉన్నారు.
మనకి బిల్డప్లు అవసరంలా, ఎచ్చులు అవసరంలా, మేము ఎంత చేస్తున్నాం చూడండి, మేము అంత చేస్తున్నాం చూడండి అని చూపించుకోవాల్సిన అవసరంలా. చాప కింద నీరులాగా సైలెంట్గా పని చేసుకుంటూ వెళ్ళిపోదాం. జనాలు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, డబ్బా కొట్టినా కొట్టకపోయినా పైోడు మెచ్చుకుంటే చాలు, ఆయన తృప్తి చెందితే చాలు, నాలుగు ఆత్మలకు రక్షణ వస్తే చాలు, మనకేం బిల్డప్లు అవసరంలా. స్తోత్రం. ఎప్పుడన్నా ఎక్కడన్నా వెళ్ళి ఏదన్నా పరిచర్యను మీకు వీడియో చూపించానంటే అర్థమైందంటే ప్రార్థన చేస్తారని, కొద్దిగా ప్రోత్సహించబడతారని. ఇదిగో ఈ ఊర్లో మందిరం ఏర్పడింది, సంఘం ఏర్పడింది అంటే దేవా నీకు స్తోత్రం, మరో ప్రాంతాన్ని మాకు ఇచ్చినందుకని మీరు ఆనందపడి ప్రార్థన సపోర్ట్ చేస్తారు, ఇంకా ప్రార్థన చేస్తారనే ఆరాటంతో మీ సంతోషం కోసం, ప్రోత్సాహం కోసం చూపిస్తా ఎప్పుడన్నా వీడియో. బిల్డప్ కోసం మాత్రం కాదు. ఇంకెందుకు మనకి ఎచ్చులు? జగమెరిగిన బ్రాహ్మణునికి జంధ్యమేలా అన్నాడు. అట్లాగే జగద్విదితం చేశాడు నా తండ్రి నన్ను. స్పెషల్గా నేను ఏయో చూపించుకొని ఎక్స్పోజ్ కావాల్సిన అవసరం లేదు. చాలామంది హృదయాల్లో నాకు స్థానం ఇచ్చాడు, నా కోసం ప్రార్థన చేస్తారు, నా విషయంలో వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. నేను ఏడిస్తే ఏడుస్తారు, నవ్వితే నవ్వుతారు. నా మనసుతో మనసు కలిసినటువంటి అనేక మందిని, లక్షలాది మందిని ఇచ్చాడు. ఒకరిద్దరు పది వంద వెయ్యి కాదు, లక్షల మందిని ఇచ్చాడు దేవుడు. ఆయనకే మహిమ కలుగును గాక. హల్లెలూయా చెప్పండి గట్టిగా. కాబట్టి ఇప్పటిదాకా ఒక విధంగా ప్రయాసపడ్డాను, ఇప్పుడు మరో స్టెప్ తీసుకుంటున్నాను. అలాగా దైవకృప వల్ల ఇప్పుడు మచిలీపట్నంలో మందిరం దాదాపు ఫైనల్ అవుతుంది. మచిలీపట్నంలో మరి మచిలీపట్నం, బందరు కోట, ఈ రెండిటి మధ్యలో అక్కడ ఒక ప్లేస్ తీసుకొని ఒక మందిరం కట్టడం కూడా జరిగింది. అది దాదాపు ఫైనల్ అవుతుంది, వర్క్ జరుగుతుంది, ఈరోజు కూడా జరుగుతుంది. అలాగే ఇప్పుడు తెనాలి పోయి దేవుని చిత్తం అయితే ప్రార్థన చేసి వస్తాను. ఈ విధంగా ఊరూరా, పట్టణము, పల్లె, గ్రామం, మండలం అనేది లేకుండా ఎన్ని అవకాశం ఉంటే అన్ని అవకాశాలు. ప్రియులారా, లైవ్లో వింటున్నోళ్ళు, ఇక్కడ కూర్చున్నోళ్ళు, మా దగ్గర సువార్త లేదన్నా, మా దగ్గర అనుకూలమైన పరిచర్య లేదు, ఆత్మ సంబంధమైన పరిచర్య లేదు, అన్యజనులు నశించిపోతున్న స్థితిలో ఉన్నారు, మేం కోఆపరేట్ చేస్తాం, మా దగ్గర పరిచర్య ఏర్పాటు చేయండి అనే ఆశ మీకుంటే, అలా మీరు అడుగుతున్నట్టయితే అది ఏ గ్రామమైనా ఏ ప్రాంతమైనా, ఆంధ్ర తెలంగాణ అన్న భేదం లేదు, తెలంగాణలో సహా రాత్రి ఒక ఫ్యామిలీ తెలంగాణ హైదరాబాద్ అవతల కామారెడ్డి నుంచి వచ్చారు. విచిత్రం ఏంటంటే నలుగురు బైక్ మీద వచ్చారు. ఇంతలో ఎండకి ఎట్టొచ్చారంటే వాళ్ళు చెప్పింది ఒకటే, జీవము లేని వాటి కోసం అన్యజనులు కాలి నడకన పోతున్నప్పుడు, వందలాది కిలోమీటర్లు, వందల వందల కిలోమీటర్లు కాలి నడకన పోతున్నప్పుడు మా కనీసం బైక్ అన్నా ఇచ్చాడు కదన్నా, అది వేసుకొని వచ్చామేమో అన్నారు వాళ్ళు. తమ్ముడు అనే కదా, నీ వెనక తమ్ముడు, ఆ తమ్ముడు అది లేస్తున్నాడు చూడు, లే ఆ తమ్ముడు వాళ్ళ అక్కని, మేనగోడల్ని, భార్యని మొత్తం ముగ్గురు వేసుకొని వచ్చాడు బైక్ మీద. ఎక్కడ? తెలంగాణ అవతల కామారెడ్డి, అక్కడి నుంచి వచ్చాడు. ప్రభువుకి మహిమ చెల్లిద్దామా? రైట్, thank you నాన్న, కూర్చో. తమ్ముడు చెప్తా ఉన్నాడు, ఒకప్పుడు నేను లోకానుసారిగా ఉన్నాను, దేవుడు నన్ను పట్టుకున్నాడు, నాకు దేవుని కొరకు బతకాలని ఆశ ఉందన్న. సో ఫ్యామిలీ మొత్తం వచ్చాం. శుక్రవారం చూసుకుంటాం, ఆన్లైన్ చూసుకుంటాం, ఆదివారం చూసుకుంటాం, అయిపోయినాక బయలుదేరుతాం. నాకు సంతోషం అనిపించింది. అంత సమర్పణ కలిగిన వాళ్ళు, అంత ప్రయాసపడి వచ్చిన బిడ్డలు. ఆ కుటుంబం మొత్తం ఒకటే ఏడుపు, ఏమనంటే మా మధ్య సేవ లేదు, చిన్న చిన్న ప్రాయాల నుంచే త్రాగుడుకు అలవాటు పడిపోతున్నారు, జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. మా మధ్యలో ఒక దేవుని మందిరం, ఒక సంఘం ఏర్పడితే చాలామంది దేవుని వైపు తిరిగే అవకాశం ఉంది అని వారి హృదయ ఘోష.